స్నేహితులందరికీ స్వాగతం, సుస్వాగతం తిరిగి కార్తిక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో వచ్చేసి మన పోయిన వీడియోలో చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఈరోజు మనం ఏం గురించి, ఏ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నామో, సో మీ దగ్గర ఇప్పటి వరకు ఉండే రక్షాబంధన్ గురించి అజ్ఞానపు జ్ఞానాన్ని తొలగించి సో కరెక్ట్ జ్ఞానాన్ని నింపడానికే సో ఈరోజు వీడియో అనమాట. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, చివరిదాకా చూడండి. ఈ ఒక్క సంవత్సరం ఈ వీడియో చూశారంటే మళ్ళీ ఈ జ్ఞానంతో టిల్ డెత్ మీరు ఉండిపోవచ్చు. అంత జ్ఞానాన్ని మీకు అందించాలనుకుంటున్నా. సో చాలా రీసెర్చ్ చేసి సో ఈ వీడియోని అయితే చెప్పాలనుకుంటున్నా మన సొంత భాషల్లో. సో మళ్ళీ ఇట్లెందుకు చెప్తున్నావు అట్లెందుకు చెప్తున్నావు నన్ను మళ్ళీ రిటర్న్ కనెక్షన్ చేయకుర్రి. సో నేను మనకు అర్థమయ్యే భాషల్లో చెప్తా. సో జాగ్రత్తగా వినండి, చివరి దాకా చూడండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start friends. ముందుగా రక్షాబంధన్. సో చాలా మంది ఇప్పుడున్న యూత్కి రక్షాబంధన్ అనే పండుగని అనరు, అందరూ రాఖీ పండుగ రాఖీ పండుగ, మన తెలంగాణలో అయితే రాకిట్ల పండుగ అని అంటారు. కానీ మనం ఇక్కడ నుంచి పిలుచుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పిన తర్వాతనైనా మారి పిలుచుకోవాల్సింది, ఎందుకంటే మనం ఏం పలుకుతామో మనల్ని చూసి మన చిన్నవాళ్ళు కూడా అదే పలుకుతారు. కాబట్టి ఇక నుండి ప్రతి ఒక్కరూ మనం పలకాల్సిన పదం ఏంటంటే రాఖీ పౌర్ణమికి. సో ఇది రక్షాబంధన్, ఇంకా వేరే ఏ పేర్లు పెట్టకండి దీనికి. సో ఎందుకు ఇది రక్షాబంధన్ పండుగ అంటే, సో ఈ రక్షాబంధన్ అనే పేరులోనే సో డీప్ మీనింగ్ ఉంది. సో ఆ డీప్ మీనింగ్ తెలిస్తే అసలు మీకు Rakhi pournami ఎందుకు జరుపుకుంటామో సో మాకు మనకు క్లియర్గా అర్థమైపో అర్థమవుతుంది. సో రక్ష, సో స్త్రీలు మనకి, సో మనం మగవాళ్ళకి, ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఆదిశక్తి అంటారు. సో మనకన్నా ఎక్కువగా పవర్ ఉన్నది ఎవరికి అంటే ఆడవాళ్ళకే. కానీ ఇప్పటి జనరేషన్కి తెలియాల్సింది ఏంటంటే బాయ్స్తోని కంపేర్ చేసుకొని వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకుంటారు. వాళ్ళు ఎప్పటికైనా మనకన్నా ఎక్కువ పవర్ ఉన్న వాళ్ళే. సో వాళ్ళకి ఆ విషయం ఇప్పుడున్న ఆడవాళ్ళకి తెలియదు, కానీ ఒకప్పుడు మన పూర్వీకులు ఎప్పుడో గ్రహించి సో ఈ రక్షాబంధన్ అనే కాన్సెప్ట్ని మనకి అందించారనమాట. సో దీనికి చాలా కథలు ఉన్నాయి. సో దీంట్లో మన ఛానల్లో మీ అందరికీ తెలిసిందే, స్పిరిచువల్గా అండ్ ఫిజికల్గా రెండు జ్ఞానాలు మీకు అందిస్తాను. సో ఆ రెండు రీజన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన icon world ముఖ్య ఉద్దేశమే అది కాబట్టి. సో ఈ రక్షాబంధన్ అసలు ఈ పండుగ మీనింగ్ చెప్దాం ఫస్ట్. సో మన సనాతన ధర్మంలో ఆడవాళ్ళకి ఎంత విలువ ఇస్తారో మీ అందరికీ తెలిసిందే. సో ఎందుకంటే వాళ్ళకి మనకన్నా ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి. సో మనకి ఒకప్పుడు రాజులు యుద్ధానికి పోతుంటే, లేదంటే వాళ్ళ ఇది ఓన్లీ మళ్ళీ మన దాంట్లో ఇంకొక మిత్ ఏంటంటే కేవలం చెల్లె అన్న కట్టడం లేదా అక్క తమ్ముని కట్టడం మాత్రమే అనుకుంటారు. కానీ ఇది అలా కాదు. సో దీనికి మీకు రెండు స్టోరీలు చెప్తా, మీకు అర్థమవుతుంది సో క్లియర్గా. సో అంటే మనకు అర్థమయ్యేటట్టు. సో ఆల్రెడీ ఈ స్టోరీస్ బయట కూడా రక్షాబంధన్ ఏం జరుపుకుంటారంటే ఈ రెండు స్టోరీసే చెప్తారు. సో ఒకటి, సో దేవతల్లో ఒకప్పుడు ఈ యుగం కాకుండా ముందు యుగంలో సో తన భర్త యుద్ధానికి వెళ్తే సో భార్య తనకి ఏం జరగొద్దని శ్రీ విష్ణుమూర్తిని తలుసుకొని సో తన భర్తకి ఈ రక్షాబంధన్ కడుతుందన్నమాట. సో అప్పుడు అలా భర్త యుద్ధానికి వెళ్ళి సో అందరినీ ఓడించి తిరిగి క్షేమంగా ఎటువంటి ఆపద కలగకుండా వస్తాడు. సో అదొక కథ అయితే, ఇంకో కథ ఏంటంటే మన కృష్ణుంది ద్రౌపది దేవిది. సో ఈ కథ ఏంటంటే సో మా గురువు గారిది కృష్ణుంది. సో ఇది మాక్సిమం మన అందరికీ తెలుస్తూ ఉంటది సో కృష్ణుని గురించి. సో ఇది ఒకప్పుడు కృష్ణునికి ఎట్లనో ఇప్పుడు అవన్నీ డీటెయిలింగ్గా పోతే పెద్దగా ఉంటుంది కాబట్టి షార్ట్గా చెప్తా. సో ఏలు కట్ అవుతుంది అనమాట. సో ఏలు కట్ అయిపోతే ద్రౌపది దేవి చూసి వెంటనే తన శారీ చింపి సో కట్టేస్తుంది అనమాట, ఆ బ్లడ్ పోకుండా. సో అప్పుడు నువ్వు నిస్వార్థంగా ఆ పని చేసినావు కాబట్టి ఇక నుండి నీకు ఎప్పుడైనా ఎప్పుడైనా ఆపద కలిగితే అన్నలాగా నేను నిన్ను రక్షిస్తా అనే మాట ద్రౌపది దేవికి ఇస్తాడు. సో అదే మాట ఎప్పుడు నిలుపుకుంటాడంటే ఎప్పుడైతే వస్ ద్రౌపది దేవికి ఆ వస్త్రాభరణం జరుగుతుంది కదా, సో వస్త్ర నాకు పదాలు కరెక్ట్ వలుకుతలేవు కానీ సో ఆ టైంలో శ్రీకృష్ణుడే కదా శారీ ఇస్తాడు. సో ఇదే రీజన్, బిహైండ్ రీజన్ ఇదన్నమాట. ఒకప్పుడు తన కేలు కట్ అయితే ద్రౌపది దేవి కట్టినందుకు సో అప్పుడు మాట ఇస్తాడు అనమాట శ్రీకృష్ణుడు, నీకు ఎప్పుడైనా ఆపద ఉంటే అన్నలాగా నేను ఆదుకుంటా అని. సో ఇది బాయ్స్ సైడ్ ఒక కథ. సో బాయ్స్ ఎలా గర్ల్స్ని సంరక్షించుకోవాలి, ఒక అంటే రక్షణగా ఉండాలి. ఇటు గర్ల్స్ విష్ణుమూర్తిని తలుసుకొని సో మనకన్నా పవర్ఫుల్ వాళ్ళు కాబట్టి వాళ్ళు చెప్పింది దేవుళ్ళైనా వినాల్సిందే కాబట్టి. సో ఎందుకంటే మన దాంట్లో ఆది శక్తి ఆది రూపం సో అమ్మవారే కాబట్టి సో అంటే స్త్రీకి చాలా విలువ ఇచ్చేవాళ్ళు మన సనాతన ధర్మంలో. సో ఇప్పుడు జనరల్గా ఇది కేవలం ఈ పండుగ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే జనరల్గా సో వీళ్ళు వాళ్ళకి కట్టడం, వాళ్ళు వీళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం, సో దీన్ని మనం మళ్ళీ జోక్ చేసుకోవడం రీల్స్లలో కామెడీ కామెడీ డబ్బింగ్స్ చేసి, సో ఇదే జరుగుతుంది. సో ఇన్ని రోజులు నాకు కూడా తెలియలేదు ఇంత బ్యాక్ ఎండ్ స్టోరీ ఉంటుందా రక్షాబంధన్ వెనుక అని. సో ఇప్పుడు రీసెర్చ్ చేస్తే నాకు కూడా తెలిసింది, మీతో కూడా షేర్ చేసుకుంటా. సో ఇది ఫిజికల్ బాడీ యొక్క డీప్ మీనింగ్ అనమాట. ఏంటి సో ఇది కేవలం మళ్ళీ మన దాంట్లో అక్కనే కట్టాలని లేదు, చెల్లెనే కట్టాలని లేదు. ఇప్పుడు లేని వాళ్ళు ఉంటారు, సో వాళ్ళు వాళ్ళ అమ్మలు కూడా కట్టొచ్చు. సో మీ ఇంట్లో ఉండే ఏదైనా ఎవరైనా సరే ఆదిశక్తి అంటే ఆడవారు ఎవరైనా సరే కట్టొచ్చు రక్షాబంధన్. ఎందుకంటే సో రక్షాబంధన్ యొక్క మీనింగ్ చూడండి, మనకి ఏం జరగొద్దని మనకన్నా ఎక్కువ శక్తి ఉండే ఆదిశక్తి అయిన ఆడవాళ్ళని, అమ్మతత్వం వాళ్ళకే ఉంటుంది కాబట్టి, రక్షించే గుణం వాళ్ళకే ఉంటుంది కాబట్టి ఆ గుణాన్ని కూడా వాళ్ళకి చెప్పడానికే ఈ పండుగ. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, మన ఋషులు మునులు మనకి ఏవైనా చెప్పారు అంటే దాంట్లో చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి. అండ్ దాంతో పాటు ఏదన్నా ఒక స్టోరీ ఉంటుంది, విలువైంది స్పిరిచువల్ స్టోరీ కూడా. సో అవి పక్కా మన యూత్, ఇప్పుడు ప్రజెంట్ యూత్ తెలుసుకోవాలి. అంతేగాని సో రీల్స్లో అక్క టెన్ రూపీస్ రాఖీ కడుతుంది, తమ్ముడు వంద రూపాయలు గిఫ్ట్ ఇవ్వాలి, సో ఇలాంటి కాన్సెప్ట్స్ ఇప్పటి నుంచి అయినా బంద్ చేయండి. సో ఈ గిఫ్ట్ బంద్ చేయండి. అటు ఈ రాఖీని కొంతమంది గోల్డ్ రాఖీ కడతారు, సిల్వర్ రాఖీ కడతారు, ఇంకా కథలు కథల రాఖీలు కడతారు. అన్ని పైసలు కూడా పెట్టకండి. ప్రేమతో పది రూపాయల రాఖీ, ప్రేమ కూడా కాదు, మా తమ్ముడు లేదా మా అన్న లేదంటే మా నాన్నకి ఎటువంటి ఆటంకం రాకూడదు అని దేవునికి ప్రార్థిస్తూ ఆ రాఖీని కట్టడానికి ప్రయత్నించండి. సో ఇదే true meaning of Rakhi Pournami, Raksha Bandhan. ఇక నుండి దీన్ని రక్షాబంధన్ అని మాత్రమే పిలవండి, ఇంకా మీరే వేరే పేర్లు ఏవి పెట్టకండి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో మన పండుగను మనం కరెక్ట్ జరుపుకోలేమనుకో, అది మనకే అవమానం. సో ఇప్పటికైనా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కాబట్టి తెలుసుకున్న వాళ్ళు ఉత్తిగా ఉండకుండా ఇతరులకు కూడా షేర్ చేయండి ఈ విషయాన్ని. సో వాళ్ళకు కూడా వాళ్ళలో ఉండే ఈ Rakhi pournami అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానంతో నింపండి. సో మీరు ఇంకా ఇది చిన్నపిల్లల ముందటే ఇలాంటి ఫెస్టివల్ని జరుపుకుంటారు, ముఖ్యంగా చిన్న ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు. సో ఈ కథను కూడా చెప్పండి. నువ్వు తనకి రాఖీ కడుతున్నావంటే నువ్వు మీ అన్నని సేఫ్గా ఎటువంటి అనారోగ్యాలకు బారిన పడకుండా కడుతున్నావు, దేవుణ్ణి ప్రార్థిస్తూ కట్టు అని ఆ పాపకి చెప్పండి. అండ్ ఎవరైతే కట్టించుకుంటున్నారో ఆ వ్యక్తికి ఈ కలియుగంలో చాలా నీడ్, ఈ కలియుగంలో చాలా నీడ్ ఆ బాయ్కి చెప్పండి. ముఖ్యంగా అటు అక్క అయినా ఇటు అమ్మైనా అది కట్టే ముందు ఇది నేను నీకు కడుతున్నానంటే ప్రతి స్త్రీ యొక్క, కేవలం నన్నే కాదు ఈ దేశంలో ప్రతి స్త్రీని ఆదిశక్తిగా అమ్మవారిగా చూస్తూ ఒక భార్యని తప్ప మిగతా వారిని కాపాడడం, ఒక హనుమంత్ సీతమ్మని హనుమంతుడు ఎలా కాపాడాడో అలా కాపాడడం నీ బాధ్యత అని చెప్పుతూ నేర్పిస్తూ కట్టిపియండి. సో ఈ విషయం మీరైతే మర్చిపోకండి. సో ఇది చాలా ముఖ్యమైనది. సో ఇలాంటి చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పిస్తే పెద్దయిన తర్వాత ఇతరులను కూడా చాలా మంచి బుద్ధితో చూస్తూ ఉంటారు. సో వేరే థాట్స్ కూడా రావు వాళ్ళకి. అండ్ దాంతో పాటు వాళ్ళకి రక్షణగా కూడా ఉంటారు. ఇలా చెప్తూ పెంచుతుంటే ఒక రాఖీకి చెప్తారు, అప్పుడు అర్థం చేసుకోరు, కానీ నెక్స్ట్ రాఖీకైనా అర్థం చేసుకుంటారు, అంత జ్ఞానం వస్తుంది కాబట్టి. సో చిన్న ఉన్నప్పటి నుండే ఇలాంటి మాటలు చెప్తూ కట్టించండి. అంతేగాని జస్ట్ రాఖీ షాప్ నుంచి తీసుకురావాలి, తమ్మునికి కట్టాలి, తమ్ముడు పైసలు ఇస్తాడు, అక్క అక్క కాళ్ళ మీద తమ్ముడు పడాలి. సో ఇలాంటి సాంప్రదాయాలు నేర్పకండి. సో ఇలాంటి నేర్పారు కాబట్టే మా జనరేషన్కి చాలా వరకు అజ్ఞానాన్ని నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు చూడండి, ఈ సోషల్ మీడియా ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవడం ద్వారా సో కరెక్ట్ అయిన పండుగ ఎలా జరుపుకోవాలో తెలుసుకుంటున్నాం. So past is past. So ఇప్పటివరకు ఏం చేసామో ఎట్లా చేసామో మనకి సంబంధం లేదు. కానీ ఇక నుండి అయినా తమ్ముడు ఎంత గిఫ్ట్ పెట్టిండో, ఇంత తక్కువది పెట్టిండా, ఇంత ఎక్కువది పెట్టిండా, అలాంటి ఆలోచనలు అక్కకి ఉండొద్దు. అండ్ అక్క పది రూపాయల రాఖీ తెచ్చిందా, ఇరవై రూపాయల రాఖీ తెచ్చిందా అనే థాట్ ఈ అబ్బాయికి ఉండొద్దు. అండ్ ముఖ్యంగా ఇది కేవలం అక్క తమ్ముడు లేదంటే చెల్లె అన్న రిలేషన్షిప్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఇంట్లో మాకు ఇప్పుడు సిస్టర్స్ లేరు, మేము ముగ్గురం బ్రదర్సే. మా ఇంట్లో ఇప్పుడు మా మమ్మీ అంటే మా అమ్మ నాకు మాకు కట్టొచ్చు. ఎందుకంటే చెప్పాను కదా, ఆదిశక్తి ఇంట్లో ఎవరున్నా సరే వాళ్ళతో మీరు కట్టించుకోవచ్చు ఈ రక్షాబంధన్. ప్రతి ఒక్కరు కట్టించుకోండి. ఇది కేవలం ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే రిలేషన్ గురించి జరుపుకునే పండుగ కాదు. ఒక ఇంట్లో ఆడ మహిళ ఉందంటే సో వాళ్ళ బాధ్యతని, అమ్మతత్వం వాళ్ళకి. వాళ్ళ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇప్పుడు కోడి పిల్లల్ని కోడి ఎట్లా సంరక్షించుకుంటుందో అట్లా తల్లి తన పిల్లల్ని సంరక్షించుకునే శక్తి కేవలం ఆడవారికే ఉంటుంది కాబట్టి, సో రక్షించే శక్తి కేవలం ఆడవారికే ఉంటుంది కాబట్టి అది కట్టేటప్పుడు మంచి ఇంటెన్షన్స్తో, అంటే మంచి మనస్సుతో, మంచి బుద్ధితో అది కట్టేటప్పుడు, అన్నా ఇది నీకు కడుతున్నా, లేదంటే నాన్న ఇది నీకు కడుతున్నా, నువ్వు చాలా ఎటువంటి దేవునికి తలుచుకుంటూ ఇక నుంచి నీకేమి జరగొద్దు అని చెప్పి కట్టండి. అండ్ మీరు కూడా ఇన్ రిటర్న్గా గిఫ్ట్లే ఇయ్యాలి అనేది కాకుండా శ్రీకృష్ణులాగా మీరు కూడా మీ చెల్లెకో అమ్మకో మాట ఇవ్వండి, ఆపదలో ఉన్నప్పుడు నేను రక్షిస్తా నిన్ను, పరాయి స్త్రీని కూడా అలానే చూస్తా అమ్మలాగా దేవిలాగా, కేవలం భార్యను తప్ప అని చెప్పి సో మీరు కూడా మీ చెల్లెకో అమ్మకో మాట ఇవ్వండి. సో ఇక నుంచి ప్రతి ఒక్కరూ రక్షాబంధన్ని జరుపుకోండి. సో దీనికి కేవలం ఒక రిలేషన్కి పెట్టకండి. సో ఇది ఒక ఫిజికల్ బాడీ యొక్క ఎక్స్పీరియన్స్. ఇప్పుడు స్పిరిచువల్ బాడీ గురించి కూడా చెప్తా. సో మన సనాతన ధర్మంలో సో ఆత్మ గురించి కూడా నమ్ముతారు కాబట్టి జనరల్గా మనం పుట్టేటప్పుడే, ఒక అమ్మ కడుపులో పుట్టేటప్పుడే మీదనే, సో మనకి ఎప్పుడైతే మనం సోల్ కిందికి వస్తున్న టైంలోనే సో బాండింగ్తో వస్తాం కదా, సో ఒక రిలేషన్తో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము ముగ్గురు అన్నదమ్ములం, సో మాకు బాండింగ్ ఉంది, పూర్వజన్మ బాండింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నాం, సేమ్ అమ్మ కడుపులో పుట్టినాం. సో అట్లా మీరు కూడా మీ చెల్లెనో లేదంటే అక్కనో మీరు తమ్ముడో మీరు అన్ననో, సో మీరు అట్లా పుట్టారంటే ఏదో పూర్వజన్మ యొక్క ముఖ్య ఉద్దేశం ఉంటుంది, సో రిలేటెడ్ ఉంటుంది, పాస్ట్ కర్మాస్ ఉంటాయి. సో ఆ కర్మాస్ని బ్యాలెన్స్ చేయడానికే ఒక కుటుంబంలో మీరు జన్మిస్తారు. సో దాన్ని కూడా తెలుసుకోవడానికి, సో స్పిరిచువల్గా ఈ నాలెడ్జ్ని కూడా తెలుసుకోవడానికే ఈ రక్షాబంధన్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో మనం పుట్టేటప్పుడే సో పూర్వజన్మలోనే ఏదో రుణం ఉంది కాబట్టే సో ఇలా అన్నా చెల్లెల్లోనో అక్క తమ్ముళ్ళలాగానో పుట్టాము అని గుర్తు చేసుకోవడానికి ఈ రక్షాబంధన్ అనమాట స్పిరిచువల్ నాలెడ్జ్లో. సో ఇది కేవలం స్పిరిచువల్ నాలెడ్జ్ తెలుసుకున్న వాళ్ళే అర్థమవుతుంది. సో మిగతా వాళ్ళకి చాలా ఫూలిష్గా నవ్వొస్తుంది అనమాట నేను చెప్పేది, ఇప్పుడు మాట్లాడేది. సో కానీ కొంతమందికి చనిపోయి ఉంటారు, సో వాళ్ళు కూడా ఎటువంటి బాధపడకండి. సో వాళ్ళు ఉన్నారని భావిస్తూ వాళ్ళ పేరుని తలుచుకుంటూ, లేదా ఇప్పుడు కొంతమంది చనిపోతారు, అన్న లేదా చెల్లె చనిపోతారు, సో వాళ్ళని గుర్తు చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ వేరే లేడీస్ ఎవరున్నా సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా అమ్మ ఉంది, మా మమ్మీ తర్వాత మా వదినలు, సో వాళ్ళు కూడా కట్టొచ్చు. సో దానికి రీ ఆడవాళ్ళు అయితే చాలు, సో ఇంకా వేరే ఆప్షన్ లేకుండా కట్టుకోవచ్చు, వాళ్ళని తలుచుకుంటూ వీళ్ళతో కట్టించుకోవచ్చు అనమాట. సో అలా కూడా చేసుకోవచ్చు. జనరల్గా ఇది ఒక కాంట్రాక్ట్ బేస్డ్ గుర్తు చేసుకోవడానికి. స్పిరిచువల్గానేమో మనం ఇద్దరం ఈ భూమి మీదకి ఒక ఫ్యామిలీలో పుట్టామంటే ఏదో ఒక కాజ్ కోసం మన కుటుంబాన్ని మన కుటుంబాన్ని పైకి తీసుకురావడానికే ఈ కుటుంబంలో పుట్టామని గుర్తు చేసుకోవడానికి ఈ రక్షాబంధన్. అండ్ దాంతోపాటు నా క్షేమాన్ని కోరే బాధ్యత అక్కగా నీకు, నీ అంటే ఏదైనా ఆపద ఉంటే అప్పుడు రక్షించే బాధ్యత నాకు ఉంది అని గుర్తు చేసుకోవడానికే రక్షాబంధన్. ఇక మిగతా ఏవైతే ఇప్పుడు మనం చేస్తున్న యాక్టింగ్స్ అన్నీ ఓవర్ యాక్టింగ్సే. బంగారు రాఖీ, ఎండి రాఖీ, ten rupees Rakhi, twenty rupees Rakhi. మీరు పది ఒక దారానికి పసుపు రుద్ది కట్టిన మంచి ఇంటెన్షన్తో కట్టినా అది రాఖీ కింద మారుతుంది, ఒక కంకణం కట్టినా అది రాఖీ కింద మారుతుంది. మీరు ప్రత్యేకంగా ఒక షాప్లోకి వెళ్ళే పోయి తెచ్చుకొని ఇది తక్కువ రేటుది అది ఎక్కువ రేటుది అని నమ్ముతూ అది రేటు లెక్క చూసి దీన్ని ఒక మళ్ళీ దీన్ని కూడా ఒక ఇన్కమ్ పండుగలాగా చేశారనుకోండి, సో మీ అజ్ఞానానికి నా నమస్కారాలు. సో ఇక నుండి అయినా ఈ అజ్ఞానంలో నుండి బయటికి రండి. మీరు అక్కడ పోయి లక్షల లక్షలు లేదంటే కోట్లు కోట్లు పెట్టి రాఖీలు తీసుకోకుండా మీరైనా మీ చెల్లెలకు అన్నలకు, సో మీ చెల్లెలకు అక్కలకు చీరనో గిఫ్టో ఇచ్చే ముందు ఆలోచించండి, అది ఇవ్వండి. జనరల్గా ఆడపడుచు ఇంటికి వచ్చిందంటే మన తెలుగు సాంప్రదాయంలో పసుపు చీరే అలాంటివే ఇవ్వండి, పైసలు ఇవ్వకండి. సో ఆమెకు నచ్చినా నచ్చకున్నా చీరను మాత్రమే ఇవ్వండి. సో ఇది కూడా మన దాంట్లో ఒక మైనస్ ఏంటంటే చాలా మంది సో మనం సెలెక్ట్ చేస్తే అక్క నచ్చుతుందో లేదో అని పైసలు ఇస్తూ ఉంటారు. సో పైసలు ఇయ్యనే ఇవ్వకండి. మీ ఇంటికి మీ అక్క వచ్చిందంటే, సో మీరు అక్కనో చెల్లెనో వచ్చిందంటే పసుపు కుంకుమలతో పాటు చీర సార అలాంటి వాటినే ప్ర అంటే ఇవ్వడానికి ప్రయత్నించండి. సో మన తెలుగు సాంప్రదాయాలని తిరిగి పునఃప్రారంభిద్దాం. ఈ పాత ఈ మధ్యలో ఏవైతే వచ్చినాయో ఈ డబ్బుతో కూడుకున్న పండుగలన్నింటినీ తొలగిద్దాం. నిన్న పండుగలో నేను అదే చెప్పాలనుకుంటున్నాను, ఈ రోజు కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. సో మన పండుగలని మనీ పండుగగా మార్చకండి. మన పండుగలు స్పిరిచువల్గా అంటే ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండడానికి మాత్రమే జరుపుకోవాల్సిన పండుగలు. మన పండుగల్లో మంచి మనసు ఉండాలి తప్ప మనీ లేకున్నా సరే. సో మీరు మా చాలా పురాణాల కథలు విన్నా సరే చాలా మంది లేనోళ్ళైనా కథలు చేసుకుంటారు, దేవునికి మొక్కుతారు. సో వాటిని చూసైనా ఇన్స్పైర్ కండి. సో చెప్తున్నా ప్రేమగా మీరు ఒక తా ఒక దారానికి పసుపు రుద్ది దానికి ఒక అంటే ఎట్లా కంకణంలాగా కట్టి మీరు ప్యూర్ ఇంటెన్షన్స్తో మీ అన్నకు కానీ, అన్నయ్య ఇది రక్షగా నువ్వు కట్టుకో, ఇది చాలా రక్షణ ఇస్తుంది నీకు అని ప్యూర్ ఇంటెన్షన్స్తో మీ చిత్తశుద్ధితో మీ మనసు శుద్ధితో మీరు అయితే కడితే మాత్రం సో మీ అన్నకి ఎటువంటి ఆపద రాకుండా చూసుకున్న వాళ్ళు మీరవుతారు. అండ్ దాంతోపాటు ఎవరైతే కట్టించుకుంటారో వాళ్ళకు కూడా ఒక రెస్పెక్ట్ పెరుగుతుంది. సో కట్టే ముందు ఎన్ని పైసలు ఇస్తావు, ఎన్ని లెక్క అని మీరు అడగకుండా బంద్ చేయండి. అండ్ ఇచ్చేటప్పుడు వాళ్ళు కూడా ఎన్ని ఇస్తారు, ఏం కథ, ఇన్ని ఇవ్వాలా అన్ని ఇవ్వాలా, వచ్చినప్పుడు అలా తీసుకోతావు అనే రాంగ్ ఇంటెన్షన్స్ మీరు పెట్టుకోకండి. మనవి మన ప్రేమలు డబ్బుతో కూడుకున్నవి కాదు. సో స్పిరిచువల్ కనెక్షన్స్ ఇవన్నీ. సో చెప్పాను కదా, సోల్ కనెక్షన్స్ ఉంటే మాత్రమే మీరు అన్నగా, తమ్మునిగా, లేదా ఒక చెల్లెగా, ఒక అక్కగా ఆ కుటుంబంలో ఆ కుటుంబాన్ని ముందు తీసుకెళ్ళడానికి మాత్రమే జన్మను తీసుకుంటారు. సో ఒక కుటుంబంలో మీరు కలిసి జన్మించారు అని అంటే సో అది సోల్ కనెక్షన్ ఉంది కాబట్టే, సో ఆ డివైన్ పవర్ ఉంది కాబట్టే, సో అది గుర్తు తెచ్చుకోండి. అంతేగాని ఈ మెటీరియల్స్టిక్స్ థింగ్స్ వల్ల ఒకరి ఒకరి మనసులని దూరం చేసుకోకండి. సో ఈ బాండింగ్ని దూరం చేసుకోకండి. సో అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళే జరుపుకునే పండుగ కాదు, ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో ఎవరో ఒక ఆడ మహిళ ఉంటుంది. సో ఆ మహిళ లేనిది మనకు జన్మనే తీసుకోము. సో వాళ్ళని గుర్తు చేస్తూ కట్టుకోవడానికి మాత్రమే ఈ రక్షాబంధన్, అంతేగాని ఇద్దరు వ్యక్తులకి సంబంధించింది కాదు. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. సో త్రీ టోటల్ ఇప్పటిదాకా చెప్పింది కూడా మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే జాగ్రత్తగా వినండి, స్వీట్ అండ్ షార్ట్గా చెప్పడానికి ప్రయత్నిస్తా. ఒకటి, మనది పండుగ ఎట్లుంటుంది అంటే మీనింగ్ఫుల్గా ఉంటుంది. ఏదో పైసల కోసమో గిఫ్ట్ల కోసమో చేసే పండుగ మనవి కావు, అవి వేరే వాళ్ళ ఆచారాలు అవి. సో అవి మనం ఇప్పుడు పాటిస్తున్నాం, ఇక్కడ నుంచి బంద్ చేద్దాం. అండ్ సెకండ్, మనది ఏదైనా ప్రేమతో మంచి ఇంటెన్షన్స్తో జరుపుకునే పండుగలు. అండ్ థర్డ్, దానికి పక్కా ఏదైనా ఒక స్పిరిచువల్ మీనింగ్ ఉంటుంది, నేర్చుకునేది ఉంటుంది. సో నేను చెప్పాను కదా, మళ్ళీ ఇంకొకసారి చెప్తా, మీకు గుర్తు లేదంటే మన కాన్వర్జేషన్లో. సో ఇది కూడా పక్కా మీరు ఒక అక్కలాగా చెల్లెలాగా ఇప్పుడు ఉంటారు, పోతారు. సో పోయిన వాళ్ళు గిఫ్ట్ కోసం ఆశించకుండా పోయి, గిఫ్ట్ కోసం ఆశించి పోయే వాళ్ళు వాళ్ళకే చెప్తున్నా. సో ఇక్కడ నుండైనా బంద్ చేసి వాళ్ళకి చెప్పండి. ఇలా చెప్పకనే చాలా మంది ఈ కలియుగంలో చెడిపోతున్నారు బాయ్స్. సో ఏంటంటే, సో ప్రతి స్త్రీని ఆదిశక్తిగా చూడు. సో ఎవరినైనా గర్ల్స్ ఇంటెన్షన్స్తో చూసినప్పుడు నన్ను కూడా నీ నీతో పాటు జన్మం తీసుకున్న నన్ను కూడా గుర్తు చేసుకొని ఆమెని బ్యాడ్ కామెంట్ చేయడానికి ఆలోచించు అనే జ్ఞానాన్ని చెప్పండి మీ తమ్ములకు అన్నకు. సో ప్రతి స్త్రీని ఒక భార్యను తప్ప ప్రతి స్త్రీని దేవతలాగా చూడమని సో మీరు చెప్తేనే వాళ్ళు వింటారు. సో మరి నేను చెప్తే వాడేం వింటాడని మీరు వదిలేశారు అనుకోండి, సో మాకు చెప్పేది ఎవరు, ఇంకెవరు? సో చెప్పేటోళ్ళు లేకపోతే చెడిపోయేటోళ్ళు చాలా మంది తయారవుతారు. కాబట్టి సో ప్రతి అక్కలకి చెల్లెలకి ఒక అన్నలాగానో తమ్ములాగానో మీకు చెప్తుంది ఏంటంటే, సో మీరు మీ తమ్మునికో అన్నకో రాఖీ కట్టేటప్పుడు సో మీరు బుద్ధిని కూడా బోధించండి, జ్ఞానాన్ని కూడా అందించండి, ప్రతి స్త్రీని గౌరవించమని. దాంతోపాటు మీరు అతనికి కట్టేటప్పుడు అతను ఎటువంటి చెడు దారులకు పోకుండా మంచి జీవితం కొనసాగించాలని ప్రేమతో కట్టండి. సో మీకు ఆల్రెడీ పాత వీడియోలో నమస్కారం వీడియోలో చెప్పాను. సో ఈ చేతులకు ఎంత శక్తి ఉందో, షేక్ హ్యాండే ఇయ్యకమన్నా. సో అలాంటిది ఒక రాఖీ కడుతుర్రు అంటేనే అర్థం చేసుకోండి. సో ఎంత ఇంటెన్షన్స్, ఎంత ప్రేమతో కట్టాలో. సో ఆ కట్టేటప్పుడు మీ మైండ్ని మీ హార్ట్ని తన దగ్గరనే ఉంచి తన రక్షణ కోసమే మీరు ఇది కడుతున్నారని మీ మైండ్లో దేవుణ్ణి ప్రార్థిస్తూ కట్టండి, అంతే. అంతేగాని ఫోటో తీస్తున్న వారా స్టేటస్ పెట్టుకోవాలి, సో ఆ ఇంటెన్షన్స్తోని ఆ రాఖీ కట్టకండి. మన పండుగలని ఆ స్టేటస్ల కోసమో, పైసలు నువ్వు ఎక్కువ ఎంత గిఫ్ట్ ఇస్తున్నావు, నేనెంత పెద్ద రాఖీ తెస్తున్నా అట్లా మార్చకండి. అండ్ నెక్స్ట్ జనరేషన్ కూడా ఎడ్యుకేట్ చేయండి. మీకు చెప్పరాకపోతే ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు ఏదైతే మీరు చూసి ఎడ్యుకేట్ అయిన వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఇది నా రిక్వెస్ట్. సో ప్రతి ఒక్క భారత స్త్రీకి రక్షాబంధన్ శుభాకాంక్షలు, ప్రతి ఒక్క భారత స్త్రీకి. సో వాళ్ళు లేనిది మనం లేం కాబట్టి దేనైనా పుట్టించే శక్తి ఇద్దరికే ఉంటుంది, ఒకరికి భూమాతకి, రెండు ఆడవారికి. సో అండ్ అందరికన్నా శక్తివంతమైన శక్తి ఎవరు? ఆదిశక్తి, పరాశక్తి. సో వాళ్ళే కాబట్టి సో వాళ్ళకి మనం జస్ట్ వాయిస్ సరెండర్ అయిపోవాలి. సో ఇంకేం లేదు. సో ఈ వీడియోకి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. సో నాకు సిస్టర్ లేనందుకు నేనైతే బాధపడట్లేదు, ఎందుకంటే నాకు మా అమ్మ ఉంది. సో అమ్మతో కట్టించుకుంటా. సో ఈ drama, serial drama, movie drama మన దగ్గర నడవే. సో మనం మన సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళం. సో మనకి ఉన్న వాళ్ళతో జరుపుకుంటాం. దానికి పక్క అక్కనే ఉండాలి, చెల్లెలే ఉండాలని ఏమీ లేవు. సో ఆల్రెడీ చనిపోయిన వాళ్ళని కూడా గుర్తు చేసుకుంటూ కట్టించుకుంటాం. సో ఇక్కడ నుంచి ఈ డ్రామాలన్నీ బంద్ చేయండి. నాకు చెల్లె లేదు వేరేటోళ్ళు వచ్చి కట్టాలి, నాకు నాకు అక్క లేదు వేరేటోళ్ళు వచ్చి కట్టాలి అనే డ్రామాని బంద్ చేసేయండి. మనకి మన అమ్మ ఉంటే చాలు, లేదంటే మన ఇంట్లో మన వైఫ్తోనైనా కట్టించుకోవచ్చు. ఇది ఒక రక్షాబంధన్, అర్థమవుతుందా? సో మళ్ళీ పేరు రిపీట్ చేస్తా, ఇది ఒక రక్షాబంధన్, నాట్ రాఖీ పండుగ. సో ఈ వీడియోకి ఇంతే. హర హర మహాదేవ్, శంభో శంకర, Jai Bhavani.